తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
YCP ఆశలను ఆవిరి చేసిన perni nani. మరి ఇంతకీ ఏంటి ఆ ఆశలను ఆవిరి చేయడానికి గల కారణం ఏంటి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. perni nani మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారంటే విపరీతమైన అభిమానం అన్నమాట. ఎంతటి అభిమానం అంటే మామూలుగా కాదు, ఇక ఎదుటి పార్టీ వాళ్ళపైన విరుచుకుపడిపోతారు. అది సొంత సామాజిక వర్గం వాళ్ళ వీళ్ళ అని కాదు. సో అయితే ఇటీవల ఒక ఛానల్లో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో కొన్ని సంచలనమైన విషయాలు బయటపెట్టారు. మనం మామూలుగా దీనికి ముందే నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి అని. కోర్స్ సన్నిహితంగానే ఉంటారు, కానీ అసలు అభిమానం అంతా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి మీదే అని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఇది వాస్తవంగా చెప్పాలి అంటే ఆయనకి రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంత అభిమానం అంటే, రాజశేఖర రెడ్డి గారు బందర్ వెళ్ళినప్పుడు, అదే మచిలీపట్నం వెళ్ళినప్పుడు ఆయన నియోజకవర్గమే కదా, సాక్షాత్తు ఆయన సాష్టాంగ నమస్కారం చేశారు రాజశేఖర రెడ్డి గారికి. అంతటి అభిమానం. సో తప్పేం కాదు. సో అప్పటి వరకు కూడా perni nani చాలా హుందాగా రాజకీయాలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే ఆ వ్యవహార శైలి, మాట్లాడే విధానం మొత్తం మారిపోయినాయి. మరి అది ఎక్కడ లోపం ఏంటి అని అంటే, not only perni Nani, మీరు ఎవరైనా తీసుకున్నా వైసీపీలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ పేటరేగిపోయారు. కొడాలి నాని కూడా అప్పుడు దాకా అంత ఇదిగా చెలరే ఎప్పుడు మాట్లాడాల, కానీ మంత్రి అయిన తర్వాతే మాట్లాడాడు. జోగి రమేష్ అసలు అప్పుడు దాకా పెద్ద ఎవరికి తెలియని కూడా తెలియదు ఒక విధంగా చెప్పాలంటే. అంతకుముందు ఎమ్మెల్యేగా ఒకసారి చేసినా ఇదే జోగి రమేష్ అంటే పెద్దగా తెలియదు. కానీ ఆయన కూడా ఏ రకంగా మాట్లాడారంటే నోరు తెరిస్తే బూతులే. సో ఆ ప్రకారంగా ఉంది. అయితే వీళ్ళు ఎన్నికలకు ముందు కొన్ని ఛాలెంజ్లు విసిరారు కదా, మామూలుగా రాయలసీమ భాషలో చెప్పాలంటే తొడగొట్టారు. ఏమని? సింహం సింగిల్కి వస్తుంది, మీరు ఎంతమంది అయినా రండి అది ఇది అన్నారు. సో ఏమైనా కుస్తీ పోటీలు కాదుగా, సింగిల్గా వచ్చేసి ఎదురు బెదురు ఢీ కొట్టుకోవడానికి, లేకపోతే పొట్టేలు పందాలా కాదు, రాజకీయం, ప్రజా పోరాటం. సో ప్రజల ఆమోదయోగ్యం ఎటు ప్రక్కన ఉంటే వాళ్ళు గెలుస్తారు. సో సింగిల్ సింగిల్ అన్న వాళ్ళకి 2 సింగిల్ ఇచ్చారు, ఇట్లా 11. సో అయిపోయింది. ఇక అప్పటి నుంచి ఏంటి అంటే వీళ్ళు మరలా విపరీతమైన ప్రయత్నాలు, ఎందుకంటే కూటమి బద్దలవ్వాలి అని చెప్పేసి. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా అసలు కూటమి బద్దలవ్వదు అని ఎవరు చెప్తా ఉన్నారు? TDP వాళ్ళు లేదా జనసేన వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు తాజాగా perni nani చేశారు ఆ కామెంట్స్. ఎవరన్నా చేసినా వాళ్ళిద్దరూ విడిపోరు, ఇది జరగదు, విడిపోవడం అనేది కనాఖండిగా చెప్పారు. ఇది వైసీపీ వాళ్ళు చెప్పడం ఏంటి?
ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది. ఇక ఇప్పుడు ఇటీవల జరుగుతున్న పరిణామాలు వారం రోజుల నుంచి అటు ఇటుగా జరుగుతుంది కదా, ఏది ఆ అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడిన మాటలకి. సో అఫ్కోర్స్ వీలైనంత వరకు ముంతపొగ పెట్టారు, వర్కౌట్ కాలా. చివరికి వాళ్ళ నాయకుడిని తిట్టిన విషయాన్ని కూడా పక్కన పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నది తప్పైనా కానీ దాన్ని ఖండించకుండా ఆ విషయాన్ని పక్కన పెట్టేసి చిరంజీవిని ఎవడో అనే దాన్ని మాత్రమే ఎలివేట్ చేసుకొని విపరీతంగా ఇక ఈ పేరుని అనేది అసలు చిరంజీవి నెంబర్ 1, పవన్ కళ్యాణ్ కూడా అది ఇది కానీ మళ్ళీ ఈ సాఫ్ట్ కార్నరు ఇవన్నీ కూడా చేశారు. తీరా ఎన్ని చేసినా అఫ్కోర్స్ అది చిలికి చిలికి గాలమనేద్దేమో అని అనుకున్నారు, కానీ లేదు, సమస్య పోయింది. అటు చిరంజీవి అభిమానులు ఆగిపోయారు, బాలకృష్ణ అభిమానులు ఆగిపోయారు. సో అసలు ఇదే బాగా కాన్ఫ్లిక్ట్ వచ్చిద్దేమో ఇంకేముంది అని అనుకున్నారు. ఎందుకంటే మామూలుగా అయితే చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురి స్వభావాల్లో కొంచెం తొందరపడి మాట్లాడే గుణం ఎవరికి ఉంది అంటే నాగబాబుకు ఉంది. సో అటువంటి నాగబాబు కూడా ఈసారి సైలెంట్గా ఉన్నారు. దానికి గల కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవ్వకుండా ఉండడానికి గల కారణం ఏంటి అంటే రాష్ట్రం, రాష్ట్ర అభివృద్ధి, ఏమైనా జరగనివ్వు, కూటమి కలిసే ఉండాలి అనేది చాలా బలంగా కోరుకుంటున్నారు కాబట్టి. అట్ the same time ఇటు TDP నుంచి చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, అదే విధంగా ఉన్నారు. సో ఇక అర్థమైపోయింది ఇప్పుడు ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో అమ్మో ఏమి చేసినా సరే ఏమి జరిగినా సరే వీళ్ళు మాత్రం విడిపోరు అనేది స్పష్టంగా అర్థమైపోయింది ఇక. సో అందుగురించే perni nani కూడా ఉన్నదన్నట్టు చెప్పేశారేమో బహుశా. సో ఇప్పుడేంటి పరిస్థితి? సో ఇప్పుడు perni nani ఆ కామెంట్స్ ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొంచెం ఎక్కువగా ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆయన తరపున వాయిస్ వినిపిస్తుంది ఇదే పేరు నాని. సో ఎటువంటి పేరు నాని డైరెక్ట్గా ఇదే మాట మాట్లాడారు అంటే ఇక వైసీపీ దాదాపుగా ఇదే అని చెప్పేసి ఇక ఇదే వాయిస్, ఇక ఆయన ఏం చెప్పారు ఇక అదే అనుకుని డిసైడ్ అయిపోయారేమో. ఎందుకంటే మామూలుగా మీరు 2019 ఎన్నికల సమయంలో చూడండి, పవన్ కళ్యాణ్ TDP అంటే జనసేన TDP విడిపోయినప్పుడు అప్పుడు కూడా బీటీమే కావాలని TDP బీటీమే జనసేన అది ఇది అని చెప్పేసి అన్నారు. వాళ్ళు విడివిడిగా పోటీ చేస్తే కలిసి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. కానీ వాళ్ళు ఏ ప్రకారంగా అంటారు వాళ్ళిద్దరూ బీటీమే బీటీమే అని. మొన్న ఏమో కలిసి ఉంటే అరే చూసారా మీరు సింగిల్గా రాలేక కలిసి వెళ్ళిపోయారు అంటారు. ఒరే విడిగా ఉన్నప్పుడు కలిసే ఉండారు బీటీఎం అంటారు. పోనీ కలిసి ఉన్నప్పుడేమో ఇది ఒక ఏడుపు. ఇది ఎక్కడ పైశాచిక ఆనందం? మీరు మీ నాయకుల పట్ల ప్రజలకి నమ్మకం ఉందనుకో గెలుస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న మాట ఏంటి ఎన్నికలకు ముందు? నేను మంచి చేశాను అనుకుంటేనే నన్ను గెలిపించండి అన్నారు.
సో ప్రజలు ఇచ్చిన తీర్పు ఏంటి? మీ మంచి కంటే కూడా చెడు ఎక్కువ జరిగింది అని చెప్పేసి. పైగా ఇక్కడ వీళ్ళు ఇంత బలంగా ఎందుకు కోరుకుంటున్నారు? అదేమిటంటే perni nani మరొక మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపించేసి వీళ్ళిద్దరూ కలిసే ఉంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపెడతాం కాదు, ఆల్రెడీ కనపడింది కదా 19 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రజలకు నష్టం జరిగిందా, రాష్ట్రం వెనకపోయిందా, ఆర్థికంగా కుదేలైపోయిందా, ఇవన్నీ కళ్ళకు కట్టినట్లు కనబడుతున్నాయిగా. అవి కనబడకపోతే అరే బ్రహ్మాండంగా చేసినా అత్యద్భుతంగా డెవలప్ చేసినా కానీ వీళ్ళు కావాలని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని చెప్పేసి పేరు నేను అనొచ్చు, లేదా వైసీపీ నాయకులు మాట్లాడొచ్చు. కానీ అక్కడ రాజధాని చూశారుగా, రోడ్లలో తవ్వేసి కాంక్రీటు ఐరన్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు. ఇది అమరావతిలో. ఇదేనా మనం చేసిన డెవలప్మెంటు? అంతెందుకు, కృష్ణానదిలో గుర్రపు డెక్క తీయలేదండి వైసీపీ హయాంలో. గుర్రపు డెక్క, త్రాగునీరు కదా కృష్ణానదిలో వచ్చేది, దానిపైన ఉన్న ఆ గుర్రపు డెక్కను కూడా తీయలేదంటే మరి ఎంత ఇదిగా పరిపాలన చేశారనుకోవాలి. పైగా ఇదే అమరావతి రాజధాని శ్మశానం అని సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు అంటే బొత్స గారు మాట్లాడుతూ ఇలా అనేక రకాలుగా పోలవరానికి సంబంధించి సరాసరి హేమహేమీలు చేశారు మంత్రులుగా. మొదటి విడతలోనేమో అనిల్ కుమార్ యాదవ్, రెండో విడతలోనేమో అంబటి రాంబాబు. ఇక వాళ్ళు ఏం మాట్లాడారో ఏం చేశారో అక్కడ చూస్తే పోలవరం పరిస్థితి ఏమైందో చూసాం. మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఒక పక్కన రాజధానిని విచ్ఛిన్నం చేసి పోలవరాన్ని పూర్తి చేయకుండా అసెంబ్లీలో మాత్రమే ఛాలెంజ్ల వరకు పరిమితం చేసి రిషికొండ అనేది మాత్రం ఒకటి బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ చేసి ఏమి చేశారు మరి రాష్ట్రాన్ని? ఇంకా బూచీగా చూపించాల్సిన అవసరం ప్రజలకు కనపడతలా కళ్ళకు కట్టినట్లు. పోనీ ఆ లెక్కర ఉంది, కనీసం వాళ్ళకైనా ఉపశమనం కలిగించారా? లేదు. అదేంటి ఇసుక భవన నిర్మాణ కార్మికులకి అదేదో కొత్త పాలసీ అంట, శాండ్ పాలసీ. మరి ఆ పాలసీ ఏంటో దాని గోల ఏంటో ఎవరికి అర్థం కాలే. 5 ఏళ్ళు అయిపోయింది. అది ఎవరెవరికో కంపెనీలు కట్టబెట్టారు, వీళ్ళు ఎవరికి కావాల్సిన వాళ్ళు తవ్వేసుకున్నారు. ఓ పక్కనేమో చూస్తే మైన్స్ అవి స్వాహ, అటవీ భూములు అవి కూడా స్వాహ. మరి ఇన్ని జరిగితే ఇంకా ఏమీ జరగలేదని చెప్పేసి అంటే ఎలాగా? ఇవన్నీ ఒక ఎత్తు. లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏ విధంగా ఉంది? సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా విమర్శించేలాగా ఒక పోస్ట్ పెడితే అవుట్, ఇమ్మీడియట్గా తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఆ జీబులు తిప్పుతూ ఉండేవాళ్ళు చుట్టూ, ఎవరింటికి వెళ్తుందో తెలియదు, ఎప్పుడు తీసుకెళ్తుందో తెలియదు. సాక్షాత్తు ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజుకే పడలేదో ఆ పరిస్థితి తపల. ఆయన్నే తీసుకెళ్ళిపోయి గుంటూరు పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ఉపయోగించారంటే ఈ పరిపాలన గురించి ఏం చెప్పాలి? ఇక సామాన్యులు ఎవరు కూడా నోరు తెరిచి వాళ్ళ యొక్క స్వేచ్ఛగా మాట్లాడే హక్కును కూడా కోల్పోయారే.
సో ఇంకా జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపించే పనే ఉంది. కానీ మరలా జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళంత బలంగా కలిసి ఉండడానికి. సో వీళ్ళిద్దరిని కలిపింది కూడా జగన్మోహన్ రెడ్డి అనే పేరుని అని అన్నాడు. ఇది మనం ఎప్పుడో చెప్పాలండి, అసలు కలవకముందే కలుపుతారు జగన్మోహన్ రెడ్డి, ఆయనకు ఆ శక్తి ఉంది. ఇద్దరు నార్త్ పోల్ సౌత్ పోల్ లాగా ఉన్న వాళ్ళు కూడా కలిపే ఇది జగన్మోహన్ రెడ్డికే ఉంది. మరి ఒక విధంగా చెప్పాలి అంటే నారా లోకేష్ ట్రాన్స్ఫర్మేషన్ ఒక లీడర్గా కూడా ఈయన చేసిన వల్లనే, వీళ్ళు చేసిన అవమానాల వల్లనే ఆయన ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఒక విధంగా అంతెందుకు చంద్రబాబు నాయుడు గొప్పతనాన్ని ఆయన చెప్పుకోవాలి ఇప్పుడు ఏ రోజు కూడా. ఆ అరెస్టు చేశారు చూసారు, అక్రమ అరెస్టు, అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయన పైన ఆ అరెస్టు నిరసనలు తెలియజేశారు కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేశారు. దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. ఇలా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ 100% స్ట్రైక్ రేట్ అనే దానికి ఎందుకు వచ్చిందంటే మన జగనన్న పుణ్యమే అది కూడా. ఎందుకంటే చక్కగా ఆయన ఏదో యాత్ర చేసుకుంటా ఉంటుంటే వైజాగ్ పర్యటన చేసుకున్నప్పుడు నోవాటెల్ హోటల్లో బంధించేయటం కావచ్చు, అలాగే విజయవాడ వస్తుంటే నందిగామ దగ్గర ఆయన రోడ్డు మీద పడుకునేలాగా చేయటం కావచ్చు, ఆయన కుటుంబ సభ్యుల్ని వ్యక్తిత్వ హననం చేయొచ్చు. అసలు ఏమైనా సరే రాజకీయాల్లో సిగ్గు జ్వరం ఉంటుందా వ్యక్తిత్వ హననాలకు పాల్పడటానికి? మరలా దానితోడు ఈ మధ్య జరిగింది కదా హాట్ టాపిక్, ఆ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఎపిసోడ్. పవన్ కళ్యాణ్ సినిమా వచ్చేసినప్పుడేమో టపక్కన 5 రూపాయలు పడిపోవాలి టికెట్. వేరే వాళ్ళ టికెట్ల రేట్లు పెంచాలంటేనే వీళ్ళందరూ క్యూ కట్టి ఎదురుకెళ్ళి నమస్కారాలు పెట్టాలి. ఇది పరిస్థితి. లేదా పవన్ కళ్యాణ్ జన్మదినం వస్తుంది అనగానే చాలు ఫ్లెక్సీలు బంద్ చేసేయాలి. ఇట్లా ఇవన్నీ ఏమంటారు వీటిని? సో ఇవన్నీ పక్కెళ్ళిపోయినాయి. మనం ఇచ్చిన మెగా డిఎస్సి ఏమైపోయిందో తెలియదు, జాబ్ క్యాలెండర్ అన్నారు ఏమైందో తెలియదు. ఇన్ని పెట్టుకొని 99% చేసామని చెప్పేసి మరలా దీనిపైన ఇట్లా చెప్పడం. సో ఇన్ని కారణాలు ఉన్నాయి. నేనే ఇన్ని చెబుతుంటే ఒక మాజీ మంత్రిగా మరి పేరు నానికి ఎంత అవగాహన ఉంటుంది? సో ఆయనకు కూడా తెలుసు, కానీ కొన్ని బయట ఓపెన్గా చెప్పలేడు. ఇప్పటికే ఈ చెప్పినే చాలా గట్టి పాయింట్లు ఒక విధంగా చెప్పాలంటే. సో దానివల్ల ఇక వైసీపీ ఆల్మోస్ట్ ఆల్ డిఫెన్స్ కాదు, ఇంకా సెల్ఫ్ ప్రొటెక్షన్ పరిస్థితి ఇలాగుందేమో అని అనుకోవాలి. ఇది మొత్తానికి పరిస్థితి. వీడియో పైన ప్రధానంగా perni nani చేసిన కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.